అధిక దిగుబడులు రావాలంటే సాగు భూమిలో సారం ఉండాలి. భూమికి బలం ఇచ్చేందుకు రసాయన ఎరువులకు బదులు పచ్చిరొట్ట వినియోగం పెంచాలని వ్యవసాయ శాఖ అధికారులు, శాస్త్రవేత్తలు సూచిస్తారు. రసాయనాలు, పురుగుమందులతో కలుషితమవుతున్న నేలలకు పచ్చిరొట్ట బలమైన పోషకాలు అందిస్తుంది. ఖరీఫ్ సాగుకు సమాయత్తమవుతున్న అన్నదాతలు జీలుగా, జనుము, పిల్లి పెసర కొనుగోళ్ల కోసం సహకార సంఘాలకు బాటపడుతున్నారు. జీలుగా, జనుములు గతేడాది ధరలతో పోల్చుకుని పచ్చిరొట్ట కొనుగోలు చేయకుండానే వెనుతిరుగుతున్నారు.
ఈసారి రుతుపవనాలు ముందుగానే వస్తాయన్న వాతావరణ శాఖ సూచనలతో కర్షకలోకం ఖరీఫ్ సాగుకు సమాయత్తమవుతోంది. వర్షాలు కురవగానే జీలుగా, జనుము, పిల్లిపెసర వంటి పచ్చిరొట్ట విత్తనాల కోసం బారులు తీరుతుంటారు. ప్రభుత్వం విత్తనాభివృద్ధి సంస్థ ద్వారా యాభై శాతం రాయితీపై పచ్చిరొట్ట విత్తనాలను అందిస్తోంది. ఖమ్మం, భద్రాద్రి కొత్తగూడెం జిల్లాల్లోని అన్ని సహకార సంఘాల్లో పచ్చిరొట్ట విత్తనాలు విక్రయిస్తున్నారు. జీలుగ ముప్పై కిలోలు, జనుములు నలభై కిలోలు ఇస్తున్నారు. భూసారాన్ని పెంచేందుకు పచ్చిరొట్ట విత్తనాల కోసం సహకార సంఘాల కార్యాలయాలకు వెళ్తోన్న కర్షకులు కొండెక్కిన ధరలు చూసి కంగుతింటున్నారు. చాలా చోట్ల పిల్లి పెసర విత్తనాల కొరత ఉండగా జీలుగా, జనుముల ధరలు చూసి రైతులు ఆందోళనకు గురవుతున్నారు. గతేడాది ముప్పై కిలోల జీలుగ సంచి ధర పదకొండు వందల పదహారు రూపాయలుంది. నలభై కిలోల జనుము సంచి పద్నాలుగు వందల నలభై ఎనిమిది రూపాయలుంది. పిల్లి పెసర ఇరవై కిలోల సంచికి వెయ్యి ఎనభై నాలుగుంది. ఇవన్నీ రైతులకు ఇచ్చే సబ్సిడీ పోను ఈ ధరలున్నాయి. ఈ ఏడాది మాత్రం రెట్టింపయ్యాయి. ముప్పై కిలోల జీలుగ సంచి ధర రెండు వేల నూట ముప్పై ఏడు పాయింట్ ఐదు సున్నా ఉంది. నలభై కిలోల జనుము సంచి రెండు వేల ఐదు వందల పది రూపాయలుంది. గతేడాది కన్నా ఈసారి రెండింటి ధర రెట్టింపయ్యింది. గతేడాది సబ్సిడీ అరవై శాతం ఉండగా ఈసారి యాభై శాతానికి తగ్గించడం ధరల పెరుగుదలకు కారణమైందని రైతులు వాపోతున్నారు.
పోయిన సంవత్సరం పదకొండు వందల ముప్పై రూపాయలు పెట్టి బ్యాగ్ కొనకపోయాను జీలుగులు. పిల్లి పెసలేమో రెండు వేలు పెట్టి కొనకపోయాను. వాటికి పెరిగింది, వీటికి పెరిగింది. ఇప్పుడు ఈ వడ్లు కాటా వేసుకున్న వాటికేమో పది కిలోలు తారం అంటున్నారు. అడిగిపోయాక ఇంకో పది కిలోలు మిల్లు అంటుండు. మాకేమో గుండు సున్నా పెడుతున్నారు. ఇక్కడికి వస్తేనేమో ఇంత రేట్లు పెంచిస్తే మరి తీసుకొని తప్పడం లేదు. కూలీలు పెరిగిపోయినాయి, జనాలు ఖర్చులు పెరిగిపోయినాయి. మేమేం చేయాలా?
గతంలో వెయ్యి, వెయ్యి ముప్పై, పదకొండు వందల యాభై అట్లుండే. తీరా ఇక్కడికి వచ్చేసరికి రెండు వేల నూట నలభై రూపాయలు అనేసరికి అందరు రైతులు ఇంత రేట్ అని మళ్ళీ వెనక్కి తిరిగిపోవడం జరుగుతుంది. కాబట్టి దీని మీద గవర్నమెంట్ స్పందించి ఎమ్మటే డబల్ డబల్ రేటు పెంచడం కాకుండా కొద్ది మొత్తంలో పెంచి రైతులకి సహకరించవలసిందిగా గవర్నమెంట్ కోరుతున్నాము.
జీలుగులు కూడా ఇప్పుడు ఇంత ముందు పదమూడు వందలు అట్లా ఉన్నాయండి. ఇప్పుడు ఇరవై ఒక్క వంద నలభై రూపాయలు అంట. ఏం కొన్నా చెప్పండి జీలుగులు. ఆ వడ్లు వేస్తేనే వడ్లు సుసెట్లు అమ్ముకుందామని బయట కొనట్లేదని చెప్పి ఎర్ర పుట్టని సుసెట్కి వేస్తే సుసెట్కి వచ్చి ఇప్పుడు పది పది కేజీలు కటింగ్ అంటండి. అన్నిట్లలో రేట్లు పెంచుతున్నారు. మాకేం ఏం అర్థం కావట్లేదు. ఇప్పుడు మేము పెట్టే పెట్టుబడి కూడా మాకు రావట్లేదు తిరిగి.
పంటల సాగుకు పెట్టుబడులు పెరిగి ఇప్పుడు పచ్చిరొట్ట విత్తనాల ధరలకు రెక్కలు రావడంతో రైతులు తీవ్ర ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఎక్కువ సంచులు కొనేవాళ్లు కూడా తగ్గించి మరీ కొనుగోలు చేస్తున్నారు. కొందరైతే పెరిగిన ధరలతో సంచులు కొనలేమని ధరలు తగ్గించాలని రైతులు విజ్ఞప్తి చేస్తున్నారు.
ఎప్పుడు రెండు కొంట కానీ ఇప్పుడు ఒకటి కొన్నాండి, రేట్ ఎక్కువైందని. పోయినసారి పదకొండు వందల నలభై ఎనిమిది అనుకుంటా, ఇప్పుడు డబుల్ అయింది.
ఒకేసారి సబ్సిడీ లేదనుకుంటున్నాను మరి నేను, దానివల్ల ఇబ్బంది అయ్యి ఒకటే కొనుక్కున్నాను. డబ్బులు ఇబ్బంది. ఇప్పుడు అంత పెట్టుబడి టైంగా వర్షాలు స్టార్ట్ అయ్యింది, ట్రాక్టర్లకి ఇవ్వాలా, కూలీలు చూసుకోవాలా, అన్నిటికీ ఇబ్బంది అయిద్దని రెండింటి కాడ ఒకటి చదువుకుంటున్నాం ఇప్పుడు. అది రేట్ ఎక్కువైందని. ఈ దాని మంది ఉంటే కూలీలు మనకు వస్తాయి, మాకు పద్ధతులు కానీ తీసుకోవాలిగా, దానివల్ల.
ఏడు ఇరవై రెండు వందలు అయింది, ఇరవై ఒక్క వంద నలభై రూపాయలు. ఇక ఒక బ్యాగ్ తీసుకున్నాం, నాలుగు బ్యాగులు కొనేది ఒక బ్యాగ్ కొనుక్కుంటాం. ఏం చేస్తాం మరి? వెళ్ళినప్పుడు మనం అమ్ముకోపోతేనే రేటు ఉండదా, కొనబోతేనే కొరువా, అమ్మబోతేనే అడిగా. ఏం చేస్తాం మనం? రైతులు ఏం తింటారు? గడ్డి తిని బతుకుతారు ఇక. మరి ఇప్పుడు ఒకటే తీసుకుంటాం, డబ్బులు లేవు. మరి మనం అమ్మబోయేటప్పుడే రేటు ఉండదు, కొనేటప్పుడే అన్ని రేట్లు పెంచుతారు. ఏం చేస్తారు?
పోయిన సంవత్సరం పదకొండు వందల చిల్లర ఉందండి, ఇప్పుడేమో రెండు వేల నూట ముప్పై ఏడు రూపాయలు అవి పెంచారు. మరి రైతులకి ఎట్లయితే మాకు కొంచెం ఇబ్బందిగా ఉంటుంది కదా, తగ్గిస్తే బాగుంటుందని మా అభిప్రాయం.
గతేడాది ధరలు ఈసారి పోల్చుకొని పచ్చిరొట్ట కొనుగోలు చేయకుండానే రైతులు వెనుతిరుగుతుండగా పెంచిన ధరలను తగ్గించాలని కోరుతున్నారు.